గత పదేళ్ల పాటు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కబ్జాలు పెట్టుకుంటూ పోయినటువంటి గత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ చెరువులను చెరబట్టినటువంటి పరిస్థితులను ప్రత్యక్షంగా చూడడం జరుగుతూ ఉంది. వీటన్నిటి నివారణ కోసం తిరిగి హైదరాబాదును ఒక మంచి చెరువులు ఉన్నటువంటి నగరంగా తీర్చిదిద్దడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఓ సాహసోపేతమైనటువంటి నిర్ణయం హైడ్రా ఏదైతే ఉందో ఇవాళ ఉప్పల్ నల్ల చెరువును సందర్శించడం జరిగింది. ఇక్కడ మా నాయకులు వజ్రేష్ యాదవ్ గారు, ఇటు పరమేష్ గారు, ఇక మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా ఇక్కడ హాజరై జరిగినటువంటి కబ్జాలను వివరించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ గారు కూడా ఇక్కడ పరిస్థితిని సమీక్షించారు. అతి త్వరలోనే ఈ నల్ల చెరువు కూడా విముక్తి రాబోతా ఉంది. దాదాపు తొంభై శాతం వరకు కబ్జా అయిందనేటువంటి వార్తల నేపథ్యంలో వాస్తవానికి కూడా ఇది నల్ల చెరువు ఇటు బోడుప్పల్ కానీ, ఇటు పిర్జాదిగూడ కానీ, అటు ఉప్పల్ కానీ మధ్యలో ఉండేటువంటి ఈ గొలుసు కట్టు చెరువును కొందరు విధ్వంసం చేసి నడిమిట్లోంచి కట్టలు వేసి కబ్జాలకు పాల్పడినారు. ఆ కబ్జాలకు పాల్పడినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడంతో పాటు ఈ చెరువును కూడా విముక్తి చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందడుగులో ఉంటుంది. ప్రజాప్రభుత్వం ఈ దిశగా ముందుకు పోతా ఉంది.